అన్ అలాంటి పర్ఫామ్ చేయడం అన్నది చాలా కష్టం. ఆ, చాలా బాగా చేసింది. రేపు మీకు అది సినిమాలో తెలుస్తుంది. మీకు ఇప్పటికే టీజర్లో కానీ గ్లిమ్స్లో కానీ ఒకటి అర్థమై ఉంటుంది వైబ్, నేను ఎంత వణుకుతున్నానో అంత వణికిచ్చేసింది నన్ను సినిమాలో. ఆ, నిజంగా మీ లైఫ్లో అలాంటి అమ్మాయి అంటే నాకు నాకు వచ్చిన బూతుల కన్నా వందంతలు బూతులు వస్తాయి మీ నోట్లో. నా సిచ్యువేషన్ అది, మీరు రేపు సినిమాలో చూస్తారు. Thank you Yukti for being supportive. Sai గారితో వర్క్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఎస్ఆర్ తర్వాత చాలాసార్లు అనుకుంటున్నాం మళ్ళీ చేద్దాం సార్ అని చెప్పి, మంచి స్క్రిప్ట్ కోసం వెయిట్ చేసాం. ఈ రోల్ చాలా బాగుంటుంది. ఆ, సాయి గారు ఎప్పుడు I love him, మళ్ళీ నాకు సపోర్టివ్గా చేద్దామని చేశారు. సెకండ్ హాఫ్లో ఒక ఎమోషనల్ బ్లాక్ ఉంటుంది, ఆ, చాలా బాగా అనిపించింది మళ్ళీ ఎస్ఆర్ తర్వాత. Thank you Sai గారు. అలాగే ఈ సినిమాలో చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్, మా ఫ్రెండ్ క్యారెక్టర్ అనన్య అనే అబ్బాయి చేశారు, తను కానీ సీత అన్న అందరూ, చ వెన్నెల కిషోర్ అన్న గారు, ఆ, ఆ, చాలామంది చేశారు. అజయ్ అన్న చేశారు, విమలారామన్ గారు చేశారు, కామ్నా జట్మలని గారు చేశారు, ఆ, చాలామంది ఆర్టిస్టులు అందరూ చేశారు. ఆ, ప్రతి ఒక్కరికి thank you so much. ఎందుకంటే సెట్టుకు రాగానే తెలియకుండా ఓ పాజిటివిటీతో వచ్చేసేవాళ్ళు అందరూ, అది ఎందుకు ఏర్పడిందో తెలియదండి. ఆ, సెట్కి అందరం ఇలా కలవగానే ఏ ఇది మంచి సినిమా రా, ఇది కొట్టేస్తున్నాం, హిట్ కొట్టేస్తున్నాం అనే వైపుతో అందరూ చేయడం వల్ల తెలియకుండా అందరూ ఎనర్జీస్ అన్నీ రిఫ్లెక్ట్ అయిపోయాయి.